నమస్తే, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ పద్మజ. ఈరోజు మన రెసిపీ స్పైసీ అండ్ టేస్టీగా ఉండే టమాటా రైస్ అండి. ఇంట్లో సాయంత్రం పూట అప్పుడప్పుడు పిల్లలు ఉన్న కూరలతో తినమని మారం చేస్తుంటారు కదా, అలాంటప్పుడు ఈ టమాటా రైస్ చేసి పెట్టండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా తొందరగా కూడా అయిపోతుంది. ఇప్పుడు ఇంక మనం వీడియో చూద్దామా? స్టవ్ వెలిగించి ఇలా లోతుగా ఉండే ఒక కడాయి పెట్టుకొని ఒక నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకుందాము. ఈ ఆయిల్లోకి ఇప్పుడు
ఒక స్పూన్ సాజీరా, ఒక నాలుగైదు లవంగాలు, రెండు దాల్చిన చెక్క ముక్కలు, రెండు ఇలాచీలు,
ఒక నాలుగు బిర్యానీ ఆకు వేసుకొని ఇలా కొంచెం వేయించుకోవాలి. మరీ ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు ఇందులోకి మనము ఒక మీడియం సైజు ఉన్న ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత ఒకసారి మంచిగా అంతా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి
ఒక ఇంచు అల్లం ముక్క, అలాగే ఒక మూడు నాలుగు పచ్చిమిర్చిని ఇలా కోర్సుగా గ్రైండ్ చేసి వేసుకోవాలి. మరీ పేస్ట్ లా కాకుండా
ఇలా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఉల్లిపాయకి ఆ పచ్చిమిర్చి అల్లం అంతా కూడా పచ్చివాసన పోయేదాకా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనము ఒక హాఫ్ స్పూను పసుపు, అలాగే ఒక హాఫ్ స్పూను ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఉల్లిపాయ మరీ ఎర్రగా వేగాల్సిన అవసరం లేదండి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనము ఒక గుప్పడన్ని గ్రీన్ పీస్ వేసుకుందాము. అలాగే ఒక రెండు పెద్ద సైజు టమాటాల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత ఒక్కసారి కలుపుకొని ఇప్పుడు మనం ఇందులోకి ఒక రెండు టమాటాల్ని ప్యూరీగా చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత అదంతా మంచిగా కలిసేలాగా కలిపేసుకొని ఇప్పుడు మనం దీన్ని మూత పెట్టేసుకొని ఒక పదిహేను నిమిషాలు ఈ టమాటాలన్నీ మెత్తగా మగ్గిపోయేలాగా మూత పెట్టి టమాటాల్ని మగ్గించుకుందాం. చూడండి, ఒక పది నిమిషాల తర్వాత టమాటా అంతా కూడా మంచిగా మగ్గిపోయింది. అలాగే బఠానీలు కూడా మగ్గిపోయాయి.
చూడండి, టమాటాలు ఇలా మగ్గితే సరిపోతుంది.
ఇప్పుడు ఇందులోకి మనము ఒక స్పూను కారం వేసుకుందాము. అలాగే ఒక స్పూను ధనియాల పొడి, అలాగే ఒక హాఫ్ స్పూను జీలకర్ర పొడి వేసుకొని మంచిగా కలుపుకోవాలి.
ఇలా అంతా ఒకసారి మంచిగా కలిసేలాగా కలుపుకొని ఇప్పుడు ఒకసారి మీరు ఉప్పు కారం చెక్ చేసుకోండి.
ఉప్పు కారం తగ్గితే గనక మళ్ళీ వేసుకోండి. నాకు ఇక్కడ ఉప్పు తగ్గింది, అందుకే వేసాను. అలాగే దీంట్లోకి ఒక గుప్పెడంతా పుదీనాను వేసుకుందాము. అలాగే ఒక గుప్పెడంతా కొత్తిమీర కూడా వేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి మంచిగా కలిపేసుకొని మూత పెట్టేసి కొంచెం సేపు కారం మగ్గేదాకా మూత పెట్టేసి మగ్గనిద్దాము. చూడండి, కారం మగ్గిపోయింది. ఇప్పుడు ఆయిల్ కూడా అంతా బయటకు వచ్చింది కదా. ఇప్పుడు ఇందులోకి మనము
ముందుగా పొడి పొడిగా వండుకొని చల్లార్చి పెట్టుకున్న అన్నాన్ని కూడా వేసుకొని ఈ టమాటా మసాలా అంతా కూడా అన్నానికి మంచిగా కలిసేలాగా అంతా ఒకసారి కలుపుకోవాలి. చల్లారిన అన్నము అంతా మళ్ళీ వేడయ్యేలాగా మంచిగా వేడి చేసుకోవాలి.
ఇప్పుడు ఈ టమాటా రైస్లోకి మనము ఒక స్పూను నెయ్యిని వేసుకుందాము. నెయ్యి వేయడం వల్ల చాలా మంచి రుచి వస్తుంది టమాటా రైస్కి. అలాగే ఈ టమాటా రైస్ రెసిపీని మీరు మార్నింగ్ పిల్లలకి లంచ్ బాక్స్గా కూడా చేసి ఇవ్వచ్చు. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా బాగా ఇష్టంగా తింటారు.
చూడండి, పర్ఫెక్ట్ గా టమాటా రైస్ రెడీ అయిపోయింది. స్పైసీగా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసేసి వేడి వేడిగా కనుక పిల్లలకి ఇలా సర్వ్ చేశారంటే ప్లేట్ మొత్తం ఖాళీ చేసేస్తారు. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా తొందరగా కూడా అయిపోతుంది. ఇక ఈ టమాటా rice recipe కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.